ఆ అభిషేకమే ప్రతి వ్యక్తిలో ఉన్న పాపాన్ని ఎత్తి చూపిస్తుంది. ఇక్కడ బుజ్జగించడాలు ఎందుకంటే ఇక్కడ క్రీస్తుని చూస్తున్న వారు ఉన్నారు. అందుకే పాపాలన్నీ బయటపడిపోతున్నాయి, బయటపడిపోతున్నాయి, బహిరంగమైపోతున్నాయి. అందుకే ఎవరు నిలబడలేకపోతున్నారు. పాస్టమంటది, మా పాస్టమంటది, నేను అప్పుడప్పుడు కూర్చొని కొంత, నేను మనిషినే కదా, నేనేం దేవుణ్ణి కాదు కదా, నాకు గుండె ఉండేది, అది మోసమే కదా, దానికి నెప్పేస్తుంది. నాకు కొంత బాధ, కూర్చొని బాధపడతా ఉంటా అప్పుడప్పుడు. ఏదో పాస్టమ్మా ప్రజలు స్థిరంగా ఉండలేకపోతున్నారు, ఏంది కారణం అర్థం కావట్లేదు తల్లి, ఏం జరుగుతుందంటే ఆమె ఒకటే చెప్పొద్దు, నువ్వు ఇలా చెప్తే ఒక్కడు కూడా నిలబడతాడు, నువ్వు ఇలా చెప్తే ఒక్కరు కూడా నిలబ ఏం చెప్పానమ్మా అంటే వారు బ్రతుకులో జరుగుతున్నాయని నువ్వు ఆ నిలబడి చెప్తా ఉంటే ఎవరు నిలబడతారు ఇంకా? అది నేనాడు చెప్పానమ్మా అంటే నువ్వు చెప్పలేదయ్యా, దేవుడు నీ ద్వారా పలికిస్తున్నారు, అదే జీవితం వాళ్ళు అనుభవిస్తున్నారు, ఆయన మా గురించే మాట్లాడారు, మా జీవితాల గురించి తెలుసుకుని మాట్లాడారు. నాకేం పట్టింది? నాకు అంత ఓపిక ఉందా? అంత తీరికుందా?